లేరు లేరు.
ఉన్నాడు ఉన్నాడు.
కొంతమంది బయట ఉండండి, కొంతమంది బయట ఉండండి.
చూడండి
మొదలు ఆ పక్క చూడండి, సైడ్లో చూడండి, ఆ పక్క.
పైకి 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 పోండి, కొద్దిగా పైకి పోండి.
రాజేష్
పైన చూడండి, పైన
పైకి పైకి పంపించాను.
ఓపికగా చూడండి.
పైకి వెళ్ళాలి, పైన లేదు.
ఎక్కడ?
లోపల ఉన్నారు, ఎవరో లోపల ఉన్నారు.
Light light light.
అర్థం కనపడతా.
రాజేష్
రాజేష్ అన్న.
రాజేష్ అన్నా? జరుగు రాజేష్
పోలీస్ స్టేషన్ రాజేష్ అన్న.
జరుగు. ఉన్నాడా?
లోపల ఉన్నాడు.
రాజేష్ రాజేష్
భయ్యా ఉన్నాడు
రాజేష్ తలుపు తీయండి. మిమ్మల్ని అక్రమంగా నిర్బంధించారు, మీకు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు.
తలుపుకి రాజేష్ జరపండి బా మీరు.
వీడియో తీయండి ఎవరైనా.
పోలీస్ స్టేషన్ లో ఈ విధంగా ఒక కార్పొరేటర్ ని
నిర్బంధించడం ఏంటండి?
వాళ్ళు ఎవరో లాక్ చేసుకున్నారు.
కనీసం మాతో మాట్లాడించండి. కనీసం మాతో మీరు మాట్లాడించండి. కాదు, మీరు ఏ బేసిస్ మీద ఆయన అరెస్ట్ చేశారు? మీరు ఏ కారణంగా అరెస్ట్ చేశారు అతన్ని? ఏ కారణంగా అరెస్ట్ చేశారు?
రాజేష్ అన్న లోపల ఎవరు ఉన్నారా?
కారణం తెలియకుండా మీరు లోపల ఎలా పెడతారు?
ఉన్నారా?
కరెక్ట్ కాదు సార్.
ఓకే ఓకే, అన్న వచ్చారులే.
ఏంటిది? రాంగ్, ఇది చాలా రాంగ్ మీరు చేస్తున్నది. ఎటువంటి నోటీస్ లేదు, ఏ కారణం లేకుండా మీరు ఒక అతన్ని రాత్రి 12 గంటలకు అరెస్ట్ చేస్తారు, వాళ్ళ అక్క కార్పొరేటర్ కాబట్టి. ఈరోజు ఎలక్షన్ జరగాల అంటే మీరు తొత్తులా వ్యవహరిస్తున్నారా టీడీపీకి?
కరెక్ట్ కాదు పోలీస్ గారు, ప్లీజ్
తప్పు ఇది. అతన్ని లోపల పెట్టి అంటే ఏంటి, మీరు అతన్ని నోరు నొక్కేశారా?
తీసి కరెక్ట్
స్టేషన్లో ఇలాంటి పని చేయకూడదు.
మీరు నోరు నొక్కారా అని అతన్ని నోరు నొక్కారు.
ఇది కరెక్ట్ కాదు
మాకు కనీసం చూపెట్టండి అతన్ని, మాకు కనీసం అతన్ని చూపెట్టండి, మాకు కనీసం అతన్ని చూపెట్టండి.
స్టేషన్లో ఇలాంటి పని చేయకూడదు సార్. స్టేషన్లో చేయకూడదు. ఇది పోలీస్ స్టేషన్, ఇది రక్షక భట్ట నిలయం ఇది.
తప్పు ఇది, ఇది మీరు చేసేది చాలా తప్పు, రాంగ్ ఇది. రాజేష్
నా ఉన్నాడు, గొంతిచ్చాడు.
రాజేష్ నువ్వు సేఫ్ గా ఉన్నావా? ఏ ఉండండి, పోలీస్ స్టేషన్ అండి, ఒక్క నిమిషం. రాజేష్ నువ్వు సేఫ్ గా ఉన్నావా? ఏ నిన్ను లాక్ చేశారా? తలుపు తీయగలవా రాజేష్? తలుపు తీయగలవా?
ఎవరు ఆపుతున్నారు?
అన్నా కొట్టారా నిన్నేమన్నా?
రాజేష్ బయట రా, బయట రా.
కొట్టారా? ఉండండి, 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 ఏం చేశారు?
ఆగండి ఆగండి ఆగండి.
కొట్టారా? నీకేమైనా నోటీస్ ఇచ్చారా? నీకేమైనా నోటీస్ ఇచ్చారా?
ఇప్పుడు ఇచ్చారు.
ఏమిచ్చారు నోటీస్? ఏమిచ్చారు?
ఎలక్షన్కి రాకూడదు అంతే, ఇంట్లో ఉంటాం అంతే.
ఎలక్షన్కి రాకూడదని అన్నారు అంతే కదా, ఇంట్లో ఉంటావు కదా. ఏంటండి ఇది?
సార్ ఒక్క నిమిషం
ఆ సీఏ గారితో మాట్లాడు, మేమేం తీసుకెళ్ళము, మీరు దీనికి సమాధానం చెప్పండి, మేము ఇక్కడనే ఉంటాం. కూర్చోండి. నిన్నేం కొట్టడం లేదు కదా. ఎన్ని గంటలకు తీసుకెళ్లారు నిన్ను?
సార్. ఇప్పుడే జస్ట్ ఒక 10 నిమిషాలు.
10 నిమిషాలు.
ఏంటి 10 నిమిషాలు? మీరు హోటల్కి తిప్పారు, మీరు చిత్తూరు హైవేలో
హోటల్
చెప్పు రాజేష్, ఇబ్బంది లేదు.
తిప్పారు, నాకు లైవ్ లొకేషన్ వస్తా ఉన్నింది. అబద్ధాలండి, తప్పు ఇవి.
ప్రకాష్ సార్, మీరు అలా కాదు సార్, మీరు బ్యాలెన్స్ ఉండాలి, మీ వన్ సైడ్ ఉండదంటే
కరెక్ట్ కాదు ఇది, కరెక్ట్ కాదు ఇది. నేను సిఐ గారు వచ్చేంత వరకు
చెప్పాను, మీరు కూడా ఒకసారి కాల్
మేము ఇక్కడే ఉంటాం, మేము ఇక్కడే ఉంటాం.
అది కాదు ప్రకాష్ సార్, డిక్లైన్ ఆర్డర్ అంటే
కూర్చో కూర్చో కూర్చో. నేను ఏడే ఉంటాను, పంపిస్తాను. ఏడే కూర్చో.
అబద్ధాలు కూడా చెప్తారా ఏంటి పోలీసులు నోటికి వచ్చినట్టుగా?
రాజేష్ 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 ఇట్లా
అరే
లోపల అక్రమంగా నిర్బంధించి
భయ్యా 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 సరే కూర్చోరా, కూర్చోబెడతారు. అన్న పక్కన కూర్చో. ఏయ్
నాకు కూడా ఇచ్చారు రిస్ట్రైన్ ఆర్డర్స్.
నా కారు ఆ బండ్లు తీసి అటు పెట్టు.
అంత మాత్రం.
అటు పెట్టు, నేను వస్తా.
ప్రకాష్ సార్.